నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore rural YSRCP MLA అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ప్రతి ఒక్కరూ వారి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఆదాల హిమబిందు రెడ్డి ప్రజలను కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆమె సోమవారం 27వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో స్థానిక కార్పొరేటర్తో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని ప్రజలందరూ ఆదరించి మంచి మెజారిటీతో గెలిపించాలని ఇంటింటా ఎన్నికల ప్రచారంలో ఆదాల హిమబిందు కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ప్రచారంలో భాగంగా 28వ డివిజన్ మదన్ మోహన్ గారితో మరియు ఇతర నాయకులతో గడప గడప తిరగడం అయింది. స్పందన ఎంతో అద్భుతంగా ఉంది. నేను చూసిన నెల్లూరు, చిన్నప్పుడు చూసిన నెల్లూరు వేరు, ఇప్పుడు చూసిన నెల్లూరు వేరు. ఎంతో అభివృద్ధి జరిగింది. నాన్నగారు లాంటి మంచి నాయకత్వంలో ఇది జరిగిందని నేను భావిస్తున్నాను. అందరూ తప్పకుండా adala prabhakar reddy గారికి, ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి మరియు మన జగనన్నకి తప్పకుండా ఓటేసి మా ఎంతో మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
పాప నమస్తే అమ్మా. ఆదాల ప్రభాకర్ గారు చిన్న కూతురు మిమ్మల్ని ఓటాడానికి వచ్చింది. ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ ఎంపీగా విజయసాయి రెడ్డి. ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ అన్న, అమ్మా, ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ అన్న, ఎంపీగా విజయసాయి రెడ్డి.
పెన్షన్ వచ్చింది, ఇల్లు వచ్చింది, అన్నీ వచ్చాయి కదా.
రెండు ఫ్యామిలీ. ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ అన్న, ఎంపీగా విజయసాయి రెడ్డి అన్న. ఎమ్మెల్యే ఎంపీ రెండు
సార్ సార్ నమస్తే సార్.
ప్రభాకర్ వాళ్ళ చిన్న బిడ్డ మిమ్మల్ని ఓటేయడానికి వచ్చారు.
నమస్తే అమ్మా, బాగున్నారా?
ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే నిలబడుతున్నారు, ఎంపీగా విజయసాయి రెడ్డి.
విజయసాయి రెడ్డి రెండు ఓట్లు ఉంటాయి, తప్పకుండా కాంగ్రెస్.
బాగలేదు బాగలేదు.
ఇల్లు లేదు. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఉంటాయి, ప్రతి ఒక్కరు రెండు ఫ్యాన్ గుర్తు కొట్టేసి గెలిపించండి అన్న.
ఈరోజు 28వ డివిజన్లోని కేశవ నగర్ నందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి రెండో కూతురు హిమబిందు గారు ఈరోజు ప్రచారం కోసం ఈరోజు కేశవ నగర్ రావడం జరిగింది. కేశవ నగర్లో ప్రతి ఒక్క ఇంటి ఇంటికి గడప గడపకి పోవటం జరిగింది. పోయిన దాంట్లో ఎట్లుందంటే లేడీస్ ప్రతి ఒక్కరు మీకే ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు స్పందన చెప్పడం జరుగుతుంది. ఇదే స్పందన ఇంకొక 20 రోజులు పైన కానీ జరిగితే 35,000 మెజారిటీ తప్పకుండా వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం.
జై జగన్, జై జగన్. ఆదాల బాబు గారి నాయకత్వం, ఆదాల బాబు గారి నాయకత్వం.
బయటికి రావట్లేదు, చెప్పండి మీరు ఎవరు? ఖచ్చితంగా.
ఏ టైమింగ్ అయినా వస్తాడు ఆయన.
ఆదాల ప్రభాకర్ ఎంపీగా విజయసాయి నిలబడుతున్నారు.
Thank you, thank you మా, thank you. Prabhakar Reddy గారి కూతురమ్మా.
అమ్మా నమస్తే తల్లి. ఆదాల ప్రభాకర్ చిన్న బిడ్డ మిమ్మల్ని ఓటు వేయడానికి వచ్చారు. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఉంటే రెండు ఫ్యాన్ గుర్తు కొట్టేసి గెలిపించారు. అన్నా నమస్తే.
ఫోటో తీసుకుందాం.
అన్నా అన్నా, ఒక్క నిమిషం నిమిషం అమ్మ ఒక్క నిమిషం.
ఈ ఫోటోలు అట్లా ఉండాలమ్మా, మోపులు ఆడకూడదు.
ఖచ్చితంగా ఏందిరా అన్నమాట.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.